అండి, హలో అండి, welcome back to Divya Reviews. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక మా పూర్వీకు ఏం పట్టుకున్నాడో చూస్తున్నారా? అదైతే మామిడికాయ ముక్క అనమాట, పచ్చి మామిడికాయ ముక్క అనమాట. అండ్ ఈ రోజైతే పచ్చి మామిడికాయలతో పచ్చడి అయితే పెట్టాలని అనుకున్నాం అనమాట. ఒక నాలుగే నాలుగు మామిడి పళ్ళు అయితే ఉన్నాయన్నమాట మా దగ్గర. ఇక ఆ నాలుగు మామిడి పళ్ళతో పచ్చడి పెడదాము అని చెప్పేసి ఇక ఇంట్లోనే పీసెస్ అయితే కట్ చేశారు మా మదరు. అండ్ మా పూర్వీక్ అయితే టేస్ట్ చేస్తున్నాడు అనమాట ఆ పుల్లని మామిడికాయను. ఇంక ఇప్పుడైతే మా మదర్ అయితే ఇక పచ్చడికి అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. అండ్ ఈ కాయలు వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాయన్నమాట, చెట్లు ఉన్నాయి మా అక్క వాళ్ళ ఇంట్లో. ఇక అక్కడి నుంచి ఒక నాలుగు కాయలు అయితే తీసుకుని వచ్చామన్నమాట. యాక్చువల్గా మేమైతే పులిహోర అది ఇది చేసుకోవచ్చు, పప్పులో పెట్టుకోవచ్చు అని తెచ్చుకున్నాం అనమాట. కానీ కొత్త ఆవకాయ పచ్చడి తినాలనిపిస్తుంది అని చెప్పేసి ఇక ఇలా పచ్చడి పెట్టుకుందామని అయితే డిసైడ్ అయ్యామన్నమాట. చూసారా కారం ఎంత ఎర్రగా ఉందో. ఇదైతే స్వయంగా ఇంట్లో ఎండుమిరపకాయలతో పట్టించిన కారం అండి. అండ్ మా మదరే ప్రిపేర్ చేశారనమాట ఈ కారం కూడా. అండ్ నాకు, మా అక్కలకి, అందరికీ కూడా మా అమ్మే పంపిస్తారనమాట కారం అయితే. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక మధ్యలో అనమాట వీళ్ళిద్దరి అల్లరి చూసారా, ఏమంటున్నారో మీరే వినండి.
ఇది కాదు, ఇది కాదు, నాది.
నీదా బోధన? మరి చెప్పు, ఇందాక అన్నావుగా నాది అని.
చెప్పని నాదను అను, నాది ఇది. ఇదిగో బోధన నాది. దా బోధన నాది బోధన. బోధు ఊరు కావాలి, తప్పు కావాలి కావాలా?
ఊపిరంట మీరా లేగురా రే, నీదేలే రేగురా బోధన నీదేలే.
మరి చిత్తులో పట్టుకోరు. నాది అమ్మమ్మ.
ఇక మా అమ్మ అయితే నూనె కాగబెట్టారు కదండి, ఆ నూనె చల్లారే లోపు అనమాట వాళ్ళిద్దరూ ఇలా అల్లరి చేస్తున్నారనమాట. బోధన నాది అని మా అమ్మ అంటుంటే ఇక నాది అని చెప్పి వాడు కూడా ఎగబడుతున్నాడంట, ఎగబడుతున్నాడు. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, అబ్బా ఆ పచ్చడి చూస్తుంటే నోట్లో మీ అందరికీ నీళ్ళు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా? నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోయాయండి. ఆ పచ్చడి అలా కలిపేటప్పుడు చూస్తే మాత్రం పచ్చడి అయితే మాత్రం టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. ఇలా కొంచెం పచ్చడి పెట్టుకొని దాన్ని అప్పటికప్పుడు అంటే ఒక 3 డేస్ తర్వాత తినేస్తే ఆహా, ఆ రుచి అద్భుతం అన్నమాట. ఇంకా మా మదర్ కలుపుతూ ఉంటే నేనైతే అసలు టెంప్ట్ అయిపోయాను అనమాట. ఎప్పుడెప్పుడు ఆ పచ్చడి తీసేసి తిందామా అని చెప్పి చూస్తున్నాను అనమాట. ఇక ఇప్పుడు పచ్చడి అయితే మొత్తం కలపడం అయిపోయిందనమాట. కాచిన శనగ నూనెతో పచ్చడి ప్రిపేర్ అయిపోయింది. ఇక ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఆ తర్వాత లాస్ట్లో ఇక అందరూ ఏం చేస్తారండి, అదే మేము చేయాలనుకుంటున్నాం అనమాట. అదేంటంటే ఇక అందరూ కూడా పచ్చడి కలిపిన గిన్నెలో అన్నం అయితే వేసుకొని తింటారు కదా, వేడి వేడి అన్నం. యాక్చువల్గా ఆ టైంకి వేడి వేడి అన్నం అయితే లేదనమాట. ఇక చల్లారిన అన్నమే అలా వేసుకొని కలుపుకొని తింటే ఆహా ఆ టేస్ట్ సూపర్ కదండి. మీరందరూ మీలో ఎంతమంది ఇలా తింటారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఇక ఆ ముద్ద కోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నానన్నమాట. వావ్ క్యా టేస్ట్ హై అన్నట్టు ఉందన్నమాట. ఇక ఫస్ట్ అయితే మా మదర్ టేస్ట్ చేశారండి. చూస్తున్నారు కదా పచ్చడి ముద్ద అనమాట. అండ్ తర్వాత నేను కూడా తిన్నాను. ఆహా, అన్నం మొత్తం నేనే తినేసానండి, అంత టేస్టీగా ఉందన్నమాట. కాగిన నూనెతో చేసేసరికి పచ్చడి అన్నం వెంటనే టేస్ట్ అనేది తెలిసిపోతుందండి. ఇక 3 డేస్ తర్వాత అది ఎలా ఉంది ఏంటి అనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. మీరు ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching this video.